హలో అండి, అందరికీ varalakshmi వ్రతం శుభాకాంక్షలు. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మార్నింగ్ మార్నింగ్ లేచి నేను ప్రసాదాలు అన్నీ చేసేసుకున్నాను. అలాగే అమ్మవారిని, కలసాన్ని అంతటినీ అలంకరించేసి తర్వాత నేను కూడా రెడీ అవ్వడానికి వెళ్ళాను అనమాట. ఎందుకంటే పూజ కోసం మంచిగా రెడీ అవ్వాలి కదా, అందుకని చెప్పి నేను ఈ కుప్పడం పట్టు శారీ కట్టుకున్నాను. తర్వాత ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించాను ఈ శారీ కోసం. ఇలా వర్క్ చేసిన బ్లౌజ్ వేసుకొని మామూలుగా నార్మల్గా బ్యాంగిల్స్ అవి వేసుకొని సింపుల్గా రెడీ అయిపోయాను. తర్వాత వచ్చి పూజ చేసుకున్నాం అనమాట.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
ఇలా మంచిగా పూజ అయితే చాలా బాగా జరిగింది. మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది.
క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే ఏకాదశ్యాం తత్కాల ద్వాదశ్యాం వాసరః బుధవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణం విశేషిష్టాం గోత్రనామధేయస్య పరశుముఖి సుగోత్రస్య చంద్రమౌళి శర్మనామధేయస్య దర్పతి పుష్పవేణామధేయస్య చైతన్య స్వరూపనామధేయస్య కృష్ణవేణామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్యాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిసిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం అఖండ లక్ష్మీ నమః.
అందరినీ చల్లగా చూడమని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను అమ్మవారిని. తర్వాత ఈసారి నేను శ్రావణమాసం కోసం శారీ, గాజులు వీటితో పాటు వెండి పువ్వులు కొనుక్కున్నానండి. వెండి పువ్వులు తీసుకున్నాను పూజ కోసం. 110 పువ్వులు వచ్చాయన్నమాట. అవి 10 తులాలు అనుకుంటా, 10 తులాల పూలు 10,000 అయ్యాయి. అవి తీసుకున్నాను నేను ఈసారి. ఆ పూలతో పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా బంగారు పూలతో పూజ చేస్తే మంచిది అంటారు కదా, కానీ బంగారు పూలతో పూజ చేసేటంత రేంజ్లో ఇప్పుడు గోల్డ్ లేదు, చాలా కాస్ట్ పెరిగిపోయింది కదా.
ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం చారుమాతరే నమః.
అందుకే మేము ఇంకా వెండి పూలతో పూజ చేసుకున్నాను అనమాట. అంతే. ఈ వీడియో చివరి వరకు చూసి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.
వరలక్ష్మి నుండి వచ్చిన వాహనములను ఎక్కి వారు తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళి వరలక్ష్మీదేవిని మనసులో ధ్యానిస్తూ ఒకరితో ఒకరు ఓహో చారుమతి భాగ్యం ఏమని చెప్పుకుందుము అని ఒకరినొకరు పొగుడుకుంటుండరు. చారుమతితో సహా స్త్రీలందరూ ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యంతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అంత్యములో ముక్తిని పొందిరు. కావున సంపూర్ణమస్తు.